Sujay Sujay, ఈ అమ్మాయి చూడరా ఎంత బాగుంది.
నేను చూడను, నాకు ఇష్టం లేదు.
వాళ్ళ మాట వినకన్ను.
ఒక్కసారి చూడనా ఎంత బాగుంది చూడరా, అమ్మాయిని చూడరా.
నాకు ఇష్టం లేదు, నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన.
నవ్వు లేదు కొవ్వు లేదు, ఒకసారి చూడు.
టంకా నాకిపోతా.
రే చూడకపోతే చస్తావరా రే.
ప్రంత, నా గర్ల్ ఫ్రెండ్ ని చూడరా.
చీపోరా.
చూడవా? అయితే పండు చూస్తుంది, నువ్వు చూడరా పండు.
నేను చూడను రా, నాకు అసలు చూపించకు.
నువ్వు కూడా చూడవా? నువ్వు చూడకపోతే హనీ చూస్తుంది, నువ్వు చూడరా హనీ.
పోరా అన్నయ్య, పో పో.
ఎంత లేవు అంతే గుర్తున్నావు, ఫోటో చూడమన్నందుకే కొడతావా?
రే పోతావా పోవా?
పొట్టి నువ్వు చూడరా లావణ్య.
చిచ్చి నేను చూడను పోరా.
అమ్మా మిస్సు, నువ్వు చెల్లి కాదే గయ్యాలి గంప. నిజమైన చెల్లెలు అంటే నా లక్కీనే, నాకు తోడుగా ఉంటుంది, నాకు అండగా ఉంటుంది. నువ్వు చూడరా లక్కీ.
వావ్, చిచి చిచి చిచి. ఈ అమ్మాయి కంటే అమ్మ వాళ్ళు చూపించిన అమ్మాయి బాగుంది కదరా. అమ్మ వాళ్ళు చూపించిన అమ్మాయిని ఓకే చేయరా.
మేం చూపించిన అమ్మాయి నువ్వు చూడలేదు.
నువ్వు చూపించిన అమ్మాయిని మేమెందుకు చూడాలి?